Hi everyone, welcome back to my channel. ఈరోజైతే నేను మీకు ఒక మంచి విషయం షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ప్రజెంట్ సొసైటీలో జరిగేవి ఏ విధంగా ఉంటున్నాయి అని. అలాగని ఇది ఎవరిని బ్లేమ్ చేయట్లేదు, ఇదేదో నాకు జరిగిందని కాదు. కొన్ని కొన్ని విషయాలు నాకు ఇలా అర్థమైనవి నేను మీకు చెప్తున్నాను అనమాట. సో స్కిప్ చేయకుండా వినండి, మీకేమనిపించిందో కామెంట్ చేయండి. జనరల్గా మనం ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఎక్కడికన్నా వెళ్ళినా కూడా ఫస్ట్ మన బట్టల వైపు మన నగల వైపే చూస్తారు జనాలందరూ కూడా. చాలా వరకు మోస్ట్లీ ఒక 80% నేను అనుకుంటున్నాను. మన చీర ఎంత కాస్ట్లీ ఉంది, మనం కట్టుకున్న నగలు ఎప్పుడు ఎంత ట్రెండీ ఫాలో అవుతున్నాము, ఇవన్నీ చూస్తూ ఉంటారు కదా. కొంతమంది అయితే మనం కట్టుకున్న బట్టలు బట్టి నగలు బట్టి విలువిచ్చే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళ గురించి మనం అస్సలు బాధపడక్కర్లేదు, వరి అవ్వాల్సిన అవసరం లేదని నేను అనుకుంటాను. నేనైతే అసలు అలాంటివి పట్టించుకోనండి. ఎవరో ఏదో కట్టేసుకున్నారు, ఎవరో ఏదో వేసేసుకున్నారో వెంటనే కొనేసుకుందాం, ఈ ట్రెండ్ ఫాలో అయిపోదాం, ఆ చీర తెచ్చేసుకుందాము అని అస్సలు అనుకోను. ఉన్నదాంట్లో వేసుకొని నేనైతే చాలా హ్యాపీగా సాటిస్ఫాక్షన్గా ఉంటానన్నమాట. ఎవరేదో కొనేసుకున్నారు కదా వెంటనే తెచ్చేయమని మా హస్బెండ్ని అడగను, అలాగని ఆయన తేకుండా కూడా ఉండరు. నాకు నచ్చినవి కొంటారు. కానీ నేను అలాగని కొనేస్తున్నారు కదా అని అన్నీ ఇష్టం వచ్చినట్టు కొనేనమాట. అలాగని పిసినారి దాన్ని కాదు. ఏంటంటే అదొక విలువ అనమాట. డబ్బుని ఎలా పడితే అలాగా మనం ఎంతో కష్టపడి సంపాదిస్తున్నప్పుడు ఆ విధంగా నాకు ఖర్చు పెట్టడం అనేది ఇష్టం ఉండదు అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 3-4 జతలు ఉన్నాయనుకోండి, అవే 4-5 ఫంక్షన్లకి వేసుకుంటాను. ఆ తర్వాత ఎప్పుడన్నా ఇంకా బాగాలేదు ఆ బట్టలు ఇంకా అస్తమాలు ఏం వేసుకుంటాం అన్నప్పుడే కొనుక్కుంటాను. ఫంక్షన్కి ఒక బట్టలాగా అయితే నేను అస్సలు తీసుకోను అనమాట. లేదు ఇన్ని బట్టలు ఒకేసారి కొనేసుకోవడం అలాగ అస్సలు చేయను, అవసరమైనప్పుడే తీసుకుంటాను అనమాట. వేరే వాళ్ళ కోసం నా ఎథిక్స్ అనేవి, నా యొక్క ఒపీనియన్ అనేది నేను మార్చుకోను అనమాట. నాకు నచ్చినట్టే నేను ఉంటాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఇలా రెడీ అవ్వచ్చు కదా, మీది చాలా పెద్ద లాంగ్ హెయిర్ కదా, మంచిగా జడేసుకోవచ్చు కదా అని కూడా ఉంటారు. నేను ఎవరేమనుకున్నా నాకు నచ్చినట్టే నేను వేసుకుంటానన్నమాట. వాళ్ళు అన్నారు కదా అని వాళ్ళ కోసం అయితే నేను నా జడని ఇష్టం వచ్చినట్టు రకరకాలుగా ఫ్యాషన్స్ అవి వేసుకోను. నాకు ఇష్టం ఉండదు, నేను ఫాలో అవ్వను అనమాట. చాలా సింపుల్గా ఉండడమే నాకు ఇష్టము. సో ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే వేరే వాళ్ళని ఏంటంటే వాళ్ళు చెప్పారు కదా అని మన ఒపీనియన్ మార్చుకోకూడదు, మన క్యారెక్టర్ని చేంజ్ చేసుకోకూడదు. మనం ఏ విధంగా ఉన్నా కూడా మంచిగా ఉంటే చాలని నేను అనుకుంటాను. మనం ఏ బట్టలు కట్టుకున్నా ఏ నగలు వేసుకున్నా అందరం తినేది ఒక పిడికెడు ముద్దే కదండి. అందరూ తినేది ఆకలి మీదే కదా. అందరం కూడా మనం ఆకలి వేసినప్పుడు అందరం కూడా తినేది ఒక ముద్దే కదా. సో మనం ఏంటంటే అన్నట్ల గురించి మనం బాధపడక్కర్లేదు. ఒకవేళ మన నగలు డబ్బులు చూసి రెస్పెక్ట్ ఇచ్చే వాళ్ళ విషయంలో అస్సలు పట్టించుకోకూడదని నేను అనుకుంటాను. నేను అసలు ఫీల్ అవ్వను కూడా. అలాంటివి ఏమన్నా జరిగినా కూడా అసలు నేను అది ఆ ఈవినింగ్ కూడా నేను అసలు పట్టించుకొని మర్చిపోతాను కూడా అనమాట. సో ఇలాంటివి చాలామందికి జరిగి ఉండొచ్చు. అందుకని నేనైతే ఈ వీడియో చెప్తున్నాను అనమాట. అలాంటివి అస్సలు పట్టించుకోకండి, మీకు నచ్చినట్టే ఉండండి. అలాగని ఇతరులకు మనం హాని చేయకుండా మన పని మనం చూసుకుంటూ మనకున్న పావలాలోనే మనం హ్యాపీగా తిని ఉంటే చాలన్నమాట. ఎవరి విషయాలు మనం పట్టించుకోకుండా వాళ్ళు ఎలాగంట వాళ్ళు ఎలాగంట అని మనకు అనవసరమని నేను అనుకుంటాను. జస్ట్ ఎవరితోటన్నా మాట్లాడినా కూడా జస్ట్ నేను ఊరికే ఏదో కొంతసేపు ఏం కూరలు అవి ఇవి మాట్లాడుకుంటాం కానీ ఎవరిని నేను పర్సనల్స్ అవి అడగరనమాట. అలా ఉంటుంది. ఒకవేళ అడిగినా కూడా ఏంటంటే అది ఎంతవరకు ఏంటి అని అన్నట్టు మాట్లాడతానన్నమాట. అంతకు మించి ఎక్కువగా అయితే నేను మాట్లాడను. ఎవరేమనుకున్నా కూడా నాకు నచ్చినట్టే ఉంటాను. మీరేమంటారో కామెంట్ చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే మనం ప్రజెంట్ డేస్లో ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా కష్టపడుతూ చాలా చాలా ఏంటంటే పొద్దున్న సాయంత్రం వరకు అలసిపోయి వచ్చేసి మేము హ్యాపీగా ఉండలేకపోతున్నాం అనమాట. సో అలాంటప్పుడు ఏంటంటే మనం హ్యాపీగా ఫ్యామిలీతో స్పెండ్ చేస్తూ హ్యాపీగా బయటికి వెళ్తూ చక్కగా స్పెండ్ చేస్తే చాలు, మనకున్న బాధలన్నీ కూడా మర్చిపోతాము. మన ఇంట్లో వాళ్ళు మనకు విలువిస్తే చాలండి, వేరే వాళ్ళు ఎవ్వరూ కూడా మనకి విలువ ఇవ్వాల్సిన అవసరం లేదని నేను అనుకుంటాను. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఈ మాట నచ్చితే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. నేను ఏమన్నా తప్పుగా ఉంటే క్షమించండి. So please like and subscribe. నా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. సో చూసారు కదా, ఈరోజైతే నేను సాంబార్ చేశాను. సాంబార్ నా చాలా చాలా ఫేవరెట్ అనమాట. వెజిటేబుల్స్ ఎక్కువ వేసుకొని తినేస్తాము. ఈ చూసారు కదా, ఈ వీడియో చేస్తున్నప్పుడు ఎన్ని సౌండ్లు వస్తున్నాయి, ఎంత కష్టం అంటే ఒక వీడియో చేయడం. మా అమ్మాయి సౌండ్లు చేసినట్టే ఉంది, పడుకోలేదు. ఇప్పుడు వరకు వెయిట్ చేశాను వాయిస్ ఇవ్వడానికి. ఏం చేయను, ఇంకా సౌండ్లోనే వీడియో చేస్తున్నాను అనమాట. అండ్ ఈ ట్రైపాడ్ ఫిక్స్ చేయడానికి చాలామంది అడుగుతున్నారు క్లియర్గా తీయండి అని. ఒకసారి మధ్య హోమ్ టూర్ అయితే చేస్తాను. చాలా కష్టంగా ఉంటుందన్నమాట. డోర్స్ కూడా ఉండవు. అండ్ ట్రైపాడ్ కూడా కొంచెం కష్టంగా ఉంది. ట్రైపాడ్ అన్నా చేంజ్ చేయాలి. కొంచెం ఒక చిన్న ట్రైపాడ్ లాగా, ఇది కొంచెం పెద్దదే, కొంచెం లెవెల్ తగ్గించినా కూడా అటు ఇటు అవుతుంది. కరెక్ట్గా అయితే కనిపించట్లేదు అనమాట. వేరే చోట కింద పెడితే బాగా కనిపిస్తుంది, కానీ మా అమ్మాయి అయితే మొత్తం లాగేస్తుంది అనమాట. సో దానివల్ల ఇలా తీయాల్సి వస్తుంది. ఫోన్తో తీస్తుంటేనేమో సరిగ్గా రావట్లేదు. ఫోన్ ఏమో ఒక పక్క డిస్ప్లే పోయింది. కొత్త ఫోన్ అయితే తీసుకోవాలనుకుంటున్నాను. Please like and subscribe please. Thanks for.